యానా ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హుజూర్నగర్.
హుజూర్ నగర్. హుజూర్ నగర్ నుంచి ధర్నా చౌక్ కాడికి వచ్చారా?
అవునన్న,
ఎంతమంది వచ్చారు హుజూర్ నగర్ నుంచి?
హుజూర్నగర్ నుంచి 100-150 మంది వచ్చినాం.
ఏందన్నా మీ సమస్య ఏంది ఇంతకు?
మేము అవుట్సోర్సింగ్లో చేస్తున్నాం అన్న. పలు విధాలైన ప్రభుత్వ సంస్థలనే, ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గరనే మేము కూడా పనిచేస్తున్నాము. కానీ వాళ్ళలాగా మాకు సమాన వేతనం, సమాన పని లేదు. అదేవిధంగా మాకు ఒక 4 నెలల నుంచి జీతాలు లేవు. అంటే ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం కూడా 3 నెలలు 4 నెలలు ఇదే విధంగా కొనసాగుతుంది. అయితే ఇప్పుడేమో ఏజెన్సీ, మా బాధ ఏంటంటే జీతం అనేది కాదు కానీ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలనేదే మా బాధ. ముందు కూడా అప్పుడు congress గవర్నమెంట్ మాకు చెప్పింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీన్ని అవుట్సోర్సింగ్ తీసేసి కార్పొరేషన్ చేస్తామని చెప్పారు. దానికోసమే మేము కూడా ఈరోజు ఇక్కడ దాకా తరలి వచ్చినాం. ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని వేల లక్షలాదిగా ఉన్నాం అవుట్సోర్సింగ్ వల్ల. మా కుటుంబాలను గురించి ఆలోచించి మా కుటుంబాల కోసం మీకు దయతో దండం పెట్టి మరి చెప్తున్నాం, మా కుటుంబాలను ఆదుకోండి, మా కుటుంబాలను కార్పొరేషన్లో కలపాలని, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలని మా మనవి.
ఇప్పుడు 4 నెలల నుంచి మీకు జీతాలే వస్తావా?
రావట్లేదన్న. ఇప్పుడు బడ్జెట్ శాంక్షన్ కాలేదు, ఇంకా బడ్జెట్ శాంక్షన్ చేయాలి. ప్రతి సంవత్సరం ఏంటంటే మార్చిలో అయిపోతుంది. మార్చిలో అయిపోయిన తర్వాత కొత్త కాంట్రాక్టర్లకి ప్రతి సంవత్సరం రెన్యువల్ ఇవ్వాలి. ప్రతి సంవత్సరం ఇదే విధంగా 3 నెలలు 4 నెలలు, మరీ అది స్కూల్స్ పెట్టినప్పుడే, పిల్లల స్కూల్స్ పెట్టినప్పుడే ఈ విధంగా జరగటం వల్ల మేము ఇప్పుడు స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసి ఫీజులు కట్టలేక, పుస్తకాలు కొనలేక చాలా ఇబ్బందులు ఉంటున్నాం అన్న.
ఇప్పుడు ఏజెన్సీ విధానం అంటే ఏందన్నా, ఏం చేయాలి?
కాబట్టి ఏజెన్సీ విధానం అంటే మధ్యలో కాంట్రాక్టర్ ఉంటాడన్న. మేము ప్రభుత్వ ఉద్యోగాల, ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తాం కానీ మధ్యలో కాంట్రాక్టర్ ఉంటాడు, ఆయన కమిషన్ పోతుంది, ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు జీతం వేస్తాడు, ఈఎస్ఐ పిఎఫ్లు కట్టడు. దానివల్ల మాకు ఈఎస్ఐ బెనిఫిట్స్ కూడా కోల్పోతున్నాం మేము.
ఓకే, అంటే ఇప్పుడు కాంట్రాక్టు ఆ వ్యవస్థను తీసేయాలంటున్నారా మీరు?
అవునన్న, కాంట్రాక్ట్ వ్యవస్థనే తీసేసి మధ్యలో ఉన్న కాంట్రాక్టర్ని తీసేసి ఏజెన్సీలను రద్దు చేసి మాకు అంటారు కార్పొరేషన్ చేయాలని మా మనవి.
మీరు ఎక్కడి నుంచి వచ్చినా?
అన్న మేము హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం. మేము హుజూర్నగర్ మార్కెట్ కమిటీలో చేస్తున్నాం, వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజూర్నగర్. నేను జిల్లా ఉపాధ్యక్షుడిని సూర్యాపేట జిల్లాకి.
ఓకే,
అన్న మాకు కాంట్రాక్ట్ వ్యవస్థలో మా కమిటీ తరపున మేము అనేది అంటే మా సంస్థకు మాకే గవర్నమెంట్ మీద భారం పడదు, మన డబ్బులు మనకే వస్తాయి. మధ్యలో ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేసి మాకు జీతభత్యాలు టయానికి వేసి మంచిగా మమ్మల్ని కోరుకుంటే చాలు. ఈ గవర్నమెంట్ వారిని, మేము ప్రభుత్వం వారిని, రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది అంటే మమ్మల్ని మాకు ఏదో ఒక కార్పొరేషన్ జీతాలు పెంచడం, కార్పొరేషన్ ఏదో ఒక మార్గంలో ఏదో ఒక మార్గం చేస్తే మాకు బాగుంటుందని, ఇది ఒక ఏజెన్సీ వ్యవస్థ రద్దు చేసి ఈ కార్పొరేషన్ చేస్తే బాగుంటుందని మాది ఒక విన్నపం.
ఇప్పుడు గవర్నమెంట్లో ఎవరైనా కలిసిరా మీ సమస్య పరిష్కారం కోసం?
ఏం కాలేదండి ఇంకా గవర్నమెంట్ సంస్థలనే మేము కాంట్రాక్ట్ బేస్గా చేస్తున్నాం, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేస్లో చేస్తున్నాం.
ఎవరైనా కలిసిరా congress పార్టీని? అంటే నేను మీ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా కలిసిరా అంటున్నా.
మేమందరం చాలా మంది గతంలో మేము మాకాడున్న మంత్రి ఉత్తమ్ సార్ ఉండు, ఉత్తమ్ సార్ కలిసినాం, కోమటిరెడ్డి గారు కలిసినాం, లోకల్ నాయకులందరూ కలుస్తున్నాం. మా నాయకుడు పుల్ల లక్ష్మణ్ గారు, మా అధ్యక్షుడు పుల్ల లక్ష్మయ్య గారు, ఆయన కూడా అందరితో మాట్లాడుతున్నారు, చర్చిస్తూనే ఉన్నాడు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
మేము సేమ్ డిపార్ట్మెంట్ అండి, హుజూర్నగర్.
సేమ్ డిపార్ట్మెంట్, హుజూర్ నగరేనా? ఓకే ఓకే.
నేను 27 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ పనిచేస్తాను. కనీసం ఒక చాలి చాలని జీతాలతో పనిచేస్తున్నాం. మాకు సమాన పనికి సమాన వేతనం కావాలని మేము మా యొక్క నిర్ణయం అండి. అది
ఇది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పిలుపు, రాష్ట్ర ప్రభుత్వానికి మేలుకొలుపు. ఓ అవుట్సోర్సింగ్ ఉద్యోగి మేలుకో, భవిష్యత్ కొరకు 12వ తేదీ ఇందిరా పార్క్ చేరుకో, ధర్నా మహాధర్నా. సో అందరు స్వచ్ఛందంగానే వచ్చిరా, ఎవరైనా పార్టీ వాళ్ళు ఉసుగొలిపిరా?
లేదు, మా సొంతంగా నిలబడవా?
స్వచ్ఛందంగానే వచ్చినాం, స్వచ్ఛందంగానే వచ్చినాం. మా కడుపులో మంట, ఎందుకంటే చాలి చాలని జీతాలు మేము మాకు ఇచ్చేది గవర్నమెంట్ ఇచ్చేది 28,000 చిల్లర వస్తుంది. దాంట్లో ఏజెన్సీకి 5,000 రూపాయలు పోతున్నాయి. 5,000 రూపాయలు ఉచితార్థంగా అతనికి ఎందుకు ఇవ్వాలి? ఆ ఏజెన్సీని రద్దు చేస్తే ఆ డబ్బులే మాకు ఇవ్వమని మేము కొట్లాడుతున్నాం. అది మా కోరిక.
ఇప్పుడు ఆయన 5,000 రూపాయలు తీసుకుంటే మీకు ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ కట్ అవుతాయి కదా, అవి అలాగనా?
అవి గవర్నమెంటే కట్టాలి. అవి గవర్నమెంటే కడుతూ మాకు వాళ్ళకి ఇచ్చే కమిషను మాకు మా మీద జిఎస్టీ కడుతున్నారు. ఆ జిఎస్టీ కూడా రద్దు చేసి ఆ డబ్బులు మాకు ఇస్తే మా జీతాలు కొద్దిగా మెరుగుపడతాయని మా ఆశ. అది అండి.
ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి అధికారంలో రాకముందుకు మీకు ఏమైనా హామీలు ఇచ్చిండా?
మాకేమీ
మీకేం హామీలు ఇవ్వలేదా? అంటే మిమ్మల్ని పర్మనెంట్ ఇవ్వాలని ఒక ఇది కూడా ఉండే కదా.
ఏం లేదు.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో.
కాకపోతే అప్పుడప్పుడు మేము ఇట్లనే గ్యాదర్ అవుతున్నాం, ఏదో మెమోరాండం ఇస్తున్నాం, చేస్తున్నాం. కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ కూడా ఎవరు పట్టించుకోలేదు. అది నడుస్తుంది.
మీరు ఎక్కడన్నా?
వనపర్తి నర్సింగ్ కాలేజ్ సార్ మాది.
ఓకే, మీరేం చేస్తుంటారు?
మేము ఆఫీస్ సబార్డినేట్గా చేస్తున్నాం.
ఓకే, ఎక్కడ వనపర్తిలేనా?
ఓకే, వనపర్తిలే సార్. మాకు ప్రభుత్వము నేరుగా ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి తక్షణమే ఈ వ్యవస్థను రద్దు చేసి ఒక కార్పొరేషన్ అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తే మాకు శాలరీలో కూడా బెనిఫిట్ ఉంటుంది. అదేవిధంగా ఈఎస్ఐలు, పిఎఫ్లు కూడా ప్రతి ఏజెన్సీ కట్టరు, కట్టకుండా ప్రతి సంవత్సరం తీసేస్తామని బెదిరించడం జరుగుతుంది. ఇయర్ ఇయర్ అగ్రిమెంట్ తొందర రాదు రెన్యువల్గా. జీతాలు కూడా కరెక్ట్ 4 నెలలకు 5 నెలలకు ఒకసారి జరుగుతుంది. గతంలో కూడా చాలాసార్లు దుర్గం శ్రీనివాస్ అన్న గారి ఆధ్వర్యంలో కోటి డిఎంఎన్హెచ్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నాలు చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కానీ మాకంటూ ఒక కమిటీ లేదు, ఒక నివేదిక లేదు. ఈ ప్రభుత్వం ఏమైనా తక్షణమే స్పందించి మా కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి మా యొక్క బాధలు అర్థం చేసుకొని తక్షణమే మాకు ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ చేస్తే మాకు బాగుంటుంది. అంతే.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉంటారన్నా?
2 లక్షల మంది పైన ఉంటారు. ప్రతి డిపార్ట్మెంట్లో 2 లక్షల మంది ఉంటారు. దానిలో సీనియారిటీని బట్టి ఉంటారు. దాన్ని బట్టి పిఆర్సీ అమలు చేసినా మాకు శాలరీస్ పెరుగుతాయి. ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని మొత్తాన్ని రద్దు చేస్తే 5-6 వేల రూపాయలు ప్రతి ఒక్క ఉద్యోగికి బెనిఫిట్ ఉంటుంది. ఇది మొత్తం గవర్నమెంట్ కూడా ఏం లాస్ ఏం కాదు. ఓన్లీ ఏజెన్సీ ఒకటే మాకు ఇబ్బంది పెడుతుంటారు. తక్షణమే ఇది చేస్తే అమలు అయితే బాగుంటుంది.
ఇప్పుడు ఏజెన్సీ వ్యవస్థను తెప్పిస్తే మీకు నెలకు ఒక 5,000 రూపాయలు యాడ్ అవుతాయా?
యాడ్ అవుతాయి. మాది శాలరీ వచ్చేసి 21,000 ఉంటుంది. దానిలో పిఎఫ్ అవి తీసేస్తే 18,000 వరకు మాకు రావాలి. ఈ ఏజెన్సీలు ఉండడం వల్లనే మాకు ఇబ్బందిగా ఉంది కొంచెం.
ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది జీతాలు రాక?
మాకు ప్రస్తుతం 4 నెలల పైన అవుతుంది, స్టిల్గా 4 నెలలు అవుతుంది.
అంటే రెగ్యులర్ డ్యూటీకి వెళ్తారు జీతం రాకున్నా కానీ?
డ్యూటీ వెళ్తాం సార్. ప్రతి 2 మంత్స్కి ఒకసారి ఇది రిపీటెడ్గా జరుగుతుంది. దీని మీద కరెక్ట్ మాట్లాడేటోళ్ళు లేరు, మాకంటూ ఒక ఫైట్ చేసేటోళ్ళు లేరు. ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించవు. ఏదో మాట్లాడినప్పుడు వినతి పత్రాలు ఇచ్చినప్పుడే చేస్తాము అది ఇది అంటారు, కానీ తర్వాత ఎవరు ముందరికి కారు ఇంక అంతే.
ప్రభుత్వంలో ఎవరైనా కలిసిరా ఇప్పటి వరకు?
కలిసినాము. గత ప్రభుత్వంలో పల్లా రాజేశ్వర రెడ్డి గారిని కలిసినాము, లోకల్లో ఎమ్మెల్యేలను కలిసినాము, దుర్గం శ్రీనివాస్ గౌడ్, తీన్మార్ మల్లన్న గారిని కలిసిండ్రు, కోదండరామరెడ్డి సార్ని కలిసిర్రు.
కలిసినారు.
ఇట్లా చాలా మందికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, కానీ స్పందించడం మాత్రం లేదు.
ఓకే.